3వ అధ్యాయంలో 3వ వచనంలో ఆయన యందు నిరీక్షణ పెట్టుకుని ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును అనే వచనం చూసారా? ఇక్కడ నుండి రోమాపత్రిక 8వ అధ్యాయం దగ్గరికి వెళ్ళిపోయి ధర్మశాస్త్రం దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను అని కానీ చెప్పారనుకోండి, వెంటనే ఆపి నువ్వు మిస్కోడింగ్ చేస్తున్నావు, అసలు నువ్వు రైట్ కోడింగ్ చేయట్లేదు రెఫరెన్స్ని. ఎందుకంటే ఇక్కడ చెప్పింది పిల్లలకి చెప్పాడు, నువ్వు చెప్తున్న వచ్చిన పిల్లలు అవడానికి చెప్పే వచ్చిన అని మీరు పట్టుకోవాలన్నమాట. ఈ అభిషేకం మీ మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు వింటున్నారు కదా, 2వ అధ్యాయం వచనం 26 చదవండి. మిమ్మల్ని మోసపరచు వారిని బట్టి. అసలే ఒకడు మోసం చేస్తే మోసపోయేంత మనకెందుకు ఉండాలండి కదా. చిన్నగా ఈ వచనం కట్ చేస్తున్నారు, నేను చెప్తున్నా మళ్ళీ మీకు. ఈ వచనం కట్ చేసి ఆయన ఎంత పవిత్రుడో మనం అంత పవిత్రంగా ఉండాలి అని చెప్పగానే సమాప్తమైన పనిని సమాప్తం కానట్టు బోధిస్తున్నాడు, బోధ మార్చాడు అని నిన్ను మోసం చేసినప్పుడే నువ్వు మోసపోయేది ఎందుకు? వెంటనే నువ్వు గుర్తించి, లేదు బ్రదర్ ఆ వచనం కూడా ఉంది, ఆ వచనము పిల్లలకి చెప్తున్నాడు, పిల్లలు అవటానికి చెప్పట్లేదు అని వెంటనే చెప్పాలి దాన్ని. అందుకని వెంటనే ఏమన్నాడంటే 26 వచనం, మిమ్మల్ని మోసపరచు వారిని బట్టి ఈ సంగతులు మీకు రాసి ఉన్నాను, అయితే ఆయన వల్ల మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుంది. అందుకని నేను మిమ్మల్ని నా పుస్తకాలు కొనుక్కోండి, నా బైబిల్ చదవ, నేను చెప్పిన వచ్చి వాక్యాలు వినట్లేదు, కానీ ఏ అనాయింటింగ్ ప్రభు నాకు ఇచ్చాడు అదంతా మీ మీద ఉండును కాక. ఈ అనాయింటింగ్ చాలండి, ఈ అనాయింటింగ్తో మీరు సెన్స్ చేయగలుగుతారు. మనకి అనాయింటింగ్ అవసరమా కదా? అందుకనే వాక్యం వినేటప్పుడు అన్నయ్యలాగా ప్రసంగం